రే ఇట్లా రారా. కూర్చో. యా అయినా ఇంచేపు ఎక్కడుంటివి, ఎక్కడ పోయి ఎక్కడ పోయి వస్తుంది నువ్వు?
ఇట్లా గండావూరు అడవిలోకి, మొగిలి రోడ్లలోకి అట్లంతా తోడుకు కొట్టేసి ఎత్తుకొచ్చి పోలీస్ స్టేషన్ కాడ వదిలేసి వెళ్ళిపోయినారు.
ఆ. ఆ. యా గంగారపల్లి.
ఏం కాలేదు.
నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
లేదు.
ఆ? కూర్చో. యా
మాట్లాడండి, నువ్వు మాట్లాడతావా లేదా ఆయన మాట్లాడతావా?
నీ కొడుకుని ఎవరో కొడతా ఉన్నారు. పరిగెత్తి పోయి పోలీస్ స్టేషన్ లో చెప్తే సార్ వాళ్ళు స్పందించరు. పోయి ఎదిగితే వాళ్ళు ఎవరో కొట్టుకుంటా బండ్లా తోడుకోపోయింటారు. రంగాపురం వాళ్ళు అంటారు, నలుగురు పేర్లు చెప్పినారు.
ఎందుకు గొడవ ఎందుకు గొడవ అమ్మా?
ఏమైందో ఏమో తెలుసు సార్. పోలీస్ స్టేషన్ పోతే పోయినోడు తిరిగి రాని మీరు కంప్లైంట్ తీసుకుంటామంటా ఉన్నారే తప్ప కాలేజీలో ఏదో
గొడవ ఎందుకంటమ్మా? గొడవ ఎందుకంట?
ఇప్పుడు మొత్తానికి ఆ అబ్బాయి
గొడవ అంటే ఏమైందో తెలియదు సార్.
ఏం పేరమ్మా మీ అబ్బాయి పేరు పేరమ్మా?
వస్తే మనకు గొడవ ఏమీ తెలుసు.
Santosh
ఏం చదువుతాడు?
Yeah college?
degree first year sir, Mother Teresa sir.
ఏ కాలేజ్ ఏ college అమ్మా?
నాలుగు అవర్లు ఇంకా కనిపించట్లేదు సార్. పోయినోడు తిరిగి వస్తే కంప్లీట్ తీసుకు
గొడవ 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 ఎందుకన్నా తెలుసా?
వాడు ఏమైనాడో తెల్లా.
గొడవ ఏమైనా తెలుసా ఎందుకని గొడవ?
నా బిడ్డ
అది ఇప్పుడు ఆ అబ్బాయి వస్తేనే కదనా మనకు తెలుస్తుంది. ఆ అబ్బాయి రాకపోతే మనకు తెలియదు.
నా బిడ్డ వచ్చే వరకు
ఆ అబ్బాయి వస్తేనే కదా మనకు. ఇప్పుడు మనకు మిస్ అయిపోయింది. ఆ అబ్బాయి మనకు దొరికితే క్లారిటీ మనకు తెలుస్తుంది. అప్పటి వరకు మనకు క్లారిటీ తెలీదు.
ఇప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి కదా నా కాలేజీలో, ఎవరు కొట్టుకున్నారు?
కాలేజీ ముందర ఉండు, ఏమి ఏమి జరిగింది అనేది ఇప్పుడు వరకు మాకు తెలియలేదు. మా అబ్బాయి మా కంటి ముందరకు వస్తేనే క్లారిటీ ఎవరికైనా తెలుస్తుంది. అది
పిల్లోల్ని దాచిబాట్లో కొట్టినారు. మేము అది పోలీసులు దొరకపోతే పోలీసులు రారు.
అది మాకైనా కానీ
వాడు కాలేజీకి పడినాడు. జిలాన్ సర్కిల్ వాళ్ళు బ్యాచ్ అనేది ఒక పిల్లోడిని పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ కొడతా ఉన్నారు. మేము కంప్లైంట్ ఇచ్చి నిన్న ఇచ్చి చూడాలి. ఏమంటే రూలింగ్ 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 ఏమన్నా రూలింగ్ ఐదు సంవత్సరాలు ఉంటుందా? ఇలా చెప్తాను మందూరు కూడా ఐదు సంవత్సరాలు వాడికి ఏమైతే వాళ్ళమ్మ పెట్రోల్ బంక్ కాదు, ఏ పట్టి నా కొడుకు ఉన్నాము నరికేద్దాం లంచా కొడుకుల్ని. వాళ్ళ అమ్మ తెగ మనిషిలో మంచిగా అంటే మంచి చెడ్డ చూడాల. రూలింగ్ లో అట్లా పోతే పోలీసులు పట్టించుకోరు. ఏమన్నా కొండబా గొడవలు అవుతుంది, మమ్మల్ని కొట్టి వ్యాన్లో తొడుగులు వస్తారు.
మదర్ తెరీసా కాలేజీకి పోయినాడు సార్ పిల్లోడు. వాడు ఏం గలాట్ జరిగిందో ఏమో తెలియదు. ఫోన్ వచ్చా, మీ పిల్లోని ఆడు కొడతా ఉండారు, ఆ పిల్లోని కొడతా ఉండారు. సరే వచ్చినాం, ఎడొచ్చి పోలీస్ స్టేషన్ లో చెప్తే వాళ్ళందరూ మా ఏరియా పిల్లలంతా పోయి హెల్ప్ చేస్తున్నారు.
కాలేజ్ బయట కేక్ కోస్తుంటే వేరే వాళ్ళు, అది బయట కాలేజీలో నుంచి బయట వచ్చినాను. దానికి కేక్ పడింది, దానికి అడిగినాను పోయి. దానికి ఆడ నుంచి మళ్ళీ బండి ఎత్తుకొని వస్తూ ఉంటే మొబైల్ పెట్టుకో రోడ్లో ఆపుకొని కొట్టేసి బండి ఎక్కించుకొని వెళ్ళిపోయినారు.
ఊరికి ఎందుకు ఎక్కించుకుంటారా?
ఆడ కాలేజ్ కాడ కేక్ పడింది దానికి అరిచినాను వాళ్ళని. దానికి ఆడ నుంచి వాళ్ళు అట్లా వచ్చి ఎక్కించుకొని కొట్టేసి ఆ రోడ్లోనే కొట్టేసి మళ్ళీ బండి ఎక్కించుకొని ఆడంతా పోయి కొట్టుకున్నారు.
ఎక్కడెక్కడ పిలుచుకోమన్నారమ్మా?
ముగిలి, కంటావూరు అన్నీ తారుతో
అబ్బా,
దేంట్లో మోటార్ బైక్లోనా కారా?
అంత బైకుల్లోనే.
బైక్లోనే.
మీకు తెలీదు. బైక్లో మీరెందుకు ఎక్కినారు మళ్ళా?
వాళ్ళే ఆడే కొట్టి ఎక్కించుకొని వెళ్ళిపోయినారు.
బలవంతంగా ఎక్కించుకున్నారా?
ఒకరు కూడా తెలుదా సంతోష్?
తెలియదు.
వాళ్ళు తెలియదు,
మీ కాలేజీలోనా బయట వాళ్ళ?
కాలేజ్ అని యూనిఫామ్ ఎవరు వేసుకొచ్చుకోలేదు.
వాళ్ళు కాలేజ్ పిల్లలే.
కొట్టోళ్ళు ఎవరు తెలుసా నీకు?
తెలియదు.
వాళ్ళ పేర్లు తెల్లాలి. ఎందుకు కొట్టారు నాయనా?
అయినా ఇంచేపు ఎక్కడుంటివి, ఎక్కడ పోయి ఎక్కడ పోయి వస్తుంది నువ్వు?
ఇట్లా గంటావూరు అడవిలోకి, మొగిలి రోడ్లలోకి అట్లంతా తోడుకో కొట్టేసి ఎత్తుకొచ్చి పోలీస్ స్టేషన్ కాడ వదిలేసి వెళ్ళిపోయినారు.
ఆ. ఆ. యా గంగారపల్లి
వాళ్ళు గుర్తుపడతావా?
మొదటి ఏం చదువుతాను నేనే?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఒక నెల అయింది కాలేజీ.
నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
లేదు.
ఆ?